ప్రవర్తన పరివర్తన. ఎవరి గురించి అయినా మనం ఎప్పుడూ చెడుగా ఆలోచించకూడదు. ఇది ఒక నియమంగా పెట్టుకోవాలి. అలా ఆలోచించకుండా ఉండగలమా అని సందేహం కలుగుతుంది. అయినా దీన్ని మనం అభ్యాసం చెయ్యాలి. ఎందుకంటే దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి. నిరంతరం ఇతరుల గురించి చెడుగా ఆలోచించటం వల్ల ముందు మన మనసులో చెడ్డ వాతావరణం ఏర్పడుతుంది. అది అవతల వారికి ఎంత హాని చేస్తుందో తెలియదు, కానీ ముందు మన ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది, కుటుంబాన్ని ఇబ్బందుల పాలు చేస్తుంది అని చెప్పటంలో తిరుగులేదు. ఎంత ధ్యానం చేసినా, యోగా వ్యాయామం చేసినా దానిని సరిచేయలేవు. దీనికి శాస్త్రీయమైన దాఖలాలు ఉన్నాయి. రక్తపోటు పెరుగుతుంది, మధుమేహం అదుపు తప్పుతుంది. మనిషి ఎలా ఆలోచిస్తే అలాగే ఉంటాడంటారు. చెడుగా ఆలోచించి ఆలోచించి చెడ్డలో మునిగిపోతే మన మనసును దెయ్యంలా చెడు పెట్టుకుంటుంది. ఎంత పూజ చేసినా ఉపయోగం ఉండదు. అది అవతల వారికి హాని చేసే లోపలే మనం దానికి బలి అయిపోతాం. నేడు చాలామంది తనలోని మంచిని వదిలేసి ఎదుటివారిలో చెడును మాత్రమే చూస్తున్నారు, చూపిస్తున్నారు. తామే నీతిమంతులము, సచ్చీలురము, ఎదుటివారు అందరూ సత్ప్రవర్తన లేనివారే అని భ్రమపడుతుంటారు. కానీ వారే సమాజానికి ఉపయోగం లేనివారు. దీని వలన ఎదుటివారికి చెందవలసిన అశుభ పరిణామాలను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వీరు అనుభవిస్తున్నారు. దుర్యోధనుడు ఒకసారి వెతికితే ఎక్కడా అతడికి ఒక్క మంచివాడు కూడా కనబడలేదట. వీరు కూడా అంతే. చెడ్డవాడికి మంచి ఎక్కడ కనిపిస్తుంది? ఏ చూపుతో చూస్తే ఆ భావమే అందరిలో కనిపిస్తుంది. ఉదయం లేవగానే ఈ లోకంలో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని హృదయపూర్వకంగా పది నిమిషాల పాటు కోరుకోవాలి. ఇలా చేస్తే మందులు వేసుకోకుండానే ఆరోగ్యం బాగుంటుందని పరిశోధనలు చెబుతున్నాయి. ఆధ్యాత్మిక శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. గురువులు బోధిస్తున్నారు. మనం కూడా ఆలోచించాలి, ఆచరించాలి. మంచి చెడుల మిశ్రమమే జీవితం. సుఖదుఖాల సంగమమే జీవనం. త్రేతాయుగంలో అవతార పురుషుడైన శ్రీరాముడున్నాడు. మంచికి ధర్మానికి మారుపేరు ఆయన. ఆ యుగంలోనే అతి దురాత్ముడు, మహాపాపి అయిన రావణాసురుడు ఉన్నాడు. ఏ యుగము చెడ్డను తప్పించుకోలేదు.
మంచిని నిర్మించే శక్తి మనకు లేకపోవచ్చు, చెడ్డను నిరసించే శక్తి కావాలి. చెడు భావనలు మనసును హింస పెడుతున్నప్పుడు తత్సమానమైన మంచి భావాలతో నింపుకోవాలి. అంతేకాని మీకు సంబంధం లేని ఎదుటివారి పాపకర్మలను నిందించి లేదా ప్రచారం చేసి వారికి చెందవలసిన చెడును మీరు అనుభవించకండి. పుట్టుకతో ఎవ్వరూ దుర్మార్గులు కాదు, పాపాత్ములు కాదు. ప్రతి వారిలోనూ మంచి చెడు రెండూ ఉంటాయి. కానీ మన దురదృష్టం ఏమిటంటే నేటి సమాజం చెడును చూసినంత ఎక్కువగా మంచిని చూడటం లేదు. దీనివల్ల అలాంటి వారిపై దుష్ప్రభావం ఎక్కువగా ఉండి అనేక రకాలుగా ఇబ్బందులకు గురి అవుతున్నారు. జీవితాలు, ఆరోగ్యం, మనశ్శాంతి పోగొట్టుకుంటున్నారు. విరోధులను పెంచుకుంటున్నారు. బావిలో కప్పలులాగా జీవిస్తున్నారు. దయచేసి అంతా క్షమాగుణం కలిగి ఎదుటివారిలో గల చెడుని వదిలేసి మంచిని మాత్రమే చూద్దాం. మంచి గురించి మాత్రమే చెబుదాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.